హలో అందరికీ, మీరు ఎప్పుడైనా చిన్నపిల్లలకి దిష్టి తీయడం చూసారా? చూడకపోతే ఒకసారి చూసేయండి. ముందుగా మనం ఒక చిన్న గిన్నెలోకి కొద్దిగా బియ్యం మెతుకులు, కొంచెం అగ్గినిప్పులు, పసుపు, కొద్దిగా సున్నం వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక చిన్న చెంబులోకి మనం అగ్గినిప్పుల్ని తీసుకొని వీడియోలో చూపించిన విధంగా దిష్టి తీయాలన్నమాట పిల్లలకి. ఇప్పుడు మనం ఆల్రెడీ మూడు వైపులా తెగదీసాక మనం సపరేట్గా ఉంచాం కదా ప్లేట్లో కొద్దిగా నీళ్ళు, అందులో మనం ఆ నిప్పులు వేసి పెట్టిన చెంబునైతే బోర్లించి పెట్టాలన్నమాట వీడియోలో చూపించినట్టు. ఇప్పుడు ఆ బోర్లించిన తర్వాత మనం ఎవరికైతే దిష్టి తీసామో ఆ పర్సన్ని అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు 3 టైమ్స్ తిప్పాలి. తిప్పిన తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆ చెంబు పైన నీళ్లు వేయాలన్నమాట. అప్పుడు కనుక నీళ్లు మనం గిన్నెలో ఉన్న నీళ్లు ఆ చెంబు బీర్చినట్లయితే పిల్లలకి దిష్టి వెళ్ళిపోతుంది, దిష్టి తగిలినట్టు బాగా, లేకుంటే లేదన్నమాట. మీకు కనుక ఇలాంటి వీడియోస్ కావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.